Hi friends, welcome to Nandavaram Chowdeshwari textiles. నేను మీ లోకేశ్వరి. ఈ రోజు అయితే ఫుల్ బేల్స్ అనేది దిగేసాయండి. ఆన్లైన్ మోడల్స్ సూపర్గా ఉంది కలెక్షన్ అయితే. ఎవరైనా స్టోర్కి రావచ్చు వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే అయితే స్టోర్కి వచ్చేసేయండి. మోడల్స్ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి, డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి కలెక్షన్ అయితే సూపర్గా ఉంది. సేలింగ్ కూడా అలాగే ఉండాలని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. కలర్స్ కాంబినేషన్స్ అయితే అన్ని సూపర్గా ఉన్నాయి. ఆన్లైన్ మోడల్స్ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. అందులో వచ్చేసి ఒక మోడల్ అయితే మీకు ఈ రోజు చూపిస్తున్నాను. ఇందులో వచ్చేసి చూసేయండి, రంగోలీ సిల్క్ అండి. మోడల్ అయితే చాలా వెరైటీగా ఉంది. డిజైన్ అయితే కాంబినేషన్స్ చాలా బాగుంది. ఆన్లైన్లో అయితే ఇది చాలా ఫేమస్ అవుతుంది. డిజైన్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. లుక్ అన్ని కూడా చాలా స్మూత్గా ఉంది క్లాత్ అయితే. ఎవరు కూడా ఈ కలెక్షన్ అయితే మిస్ అవ్వద్దు. ఏ కలర్ నచ్చితే ఆ కలర్ వెంటనే స్క్రీన్ షాట్ తీసి కింద ఇస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే ఖచ్చితంగా వాట్సాప్ చేసేసేయండి. అలాగే వచ్చేసి ఇందులో కలర్స్ ఏమేమి వచ్చినాయి అనేది అయితే వీడియో అయితే లాస్ట్ వరకు చూసేయండి. కలర్స్ అన్ని కూడా మీకు చూపిస్తాను. ఒకసారి చీర అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. కలెక్షన్ చూసేయండి ఎంత బాగుందో. శారీ మొత్తం కూడా ఫుల్ వర్క్తో ఇచ్చారండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో చూడండి. ఇదైతే పళ్ళు అండి. శారీ మొత్తం కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎవరు కూడా ఈ కలెక్షన్ అయితే మిస్ అవ్వద్దు. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయింది. ఆన్లైన్లో అయితే అస్సలు దొరకడం లేదు ఈ కలెక్షన్ అయితే. శారీ లుక్ చూడండి ఎంత బాగుందో. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి అన్నీ కూడా. ఇటువంటి మోడల్స్ వెరైటీస్ అన్నీ కూడా మన ఛానల్లో అయితే డైలీ వస్తూనే ఉంటాయి. ఫాలో అయితే కొట్టేసేయండి. ఓన్లీ వీడియో మాత్రం చూస్తున్నానండి, ఎవరు కూడా ఫాలో కొట్టడం లేదు. ఫాలో కొడితే ఇటువంటి మోడల్స్ అన్నీ కూడా మీకు డైలీ అప్డేట్ ఇస్తూనే ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్? శారీ మొత్తం చూడండి ఎంత బాగుందో. చాలా వెయిట్లెస్లో ఉందండి శారీ మొత్తం కూడా. కింద చూడండి మొత్తం కూడా కట్ వర్క్లో డిజైన్ కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. మొత్తం కూడా హ్యాండ్ వర్క్ తెచ్చారండి. ఫ్లవర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, హెవీగా ఉంది హ్యాండ్ వర్క్ అండి మొత్తం కూడా. చూడండి ఎంత బాగుందో ఫ్లవర్ కాంబినేషన్ డిజైన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇందులో వచ్చేసి బ్లౌజ్ కాంబినేషన్ కూడా చాలా అందంగా ఉందండి. మొత్తం కూడా హెవీ బ్లౌజ్ ఇచ్చారు. బ్లౌజ్ కాంబినేషన్ అయితే ఇది ఇది చూడండి, ఫ్రంట్ బ్యాక్ కూడా మొత్తం కూడా హెవీతో వర్క్ ఇచ్చారండి. డిఫరెంట్గా ఇచ్చారు. ఇవి వచ్చేసి హ్యాండ్స్ కండి, టూ హ్యాండ్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి చూడండి మోడల్స్ అయితే. ఎవరు కూడా ఈ కలెక్షన్ అయితే మిస్ అవ్వద్దు. ఇందులో వచ్చేసి కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అన్నీ కూడా ఆపోజిట్ బ్లౌజ్లోనే ఇచ్చారండి. డిజైన్ కాంబినేషన్ చూడండి. అందులో వచ్చేసి ఇది వచ్చేసి గ్రీన్ అండి, లైట్ గ్రీన్. అంత దానిలో వచ్చేసి బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి మెరూన్ రెడ్ కాంబినేషన్ వస్తుందండి. బ్లౌజ్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. ఆన్లైన్ కలెక్షన్ అండి. ఇవైతే అస్సలు దొరకడం లేదు ఆన్లైన్లో. ఎవరైనా కలర్ నచ్చితే ఆ కలర్ వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి అయితే చేసేయండి. ఓకేనా? అందులో వచ్చేసి కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. డిజైన్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉన్నాయి. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. కలర్స్ చూసేసేయండి ఎంత బాగున్నాయో చూడండి అన్నీ. ఇందులో వచ్చేసి స్పెషల్ కలర్ అండి. ఇది వచ్చేసి గోల్డ్ కాంబినేషన్. ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో గోల్డ్లో. ఇందులో మీకు ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఓన్లీ గోల్డ్ మాత్రమే మనం ఎక్కువ తెప్పించామండి. కలర్ చూస్తున్నారు కదా ఆపోజిట్లో చాలా బాగుంది. ఇందులో బ్లౌజ్ కాంబినేషన్కి వచ్చేసరికి ఎల్లో కలర్ బ్లౌజ్ ఇచ్చారండి. చూడండి ఎంత బాగుందో బ్లౌజ్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. ఎవరు కూడా ఈ కలెక్షన్ అయితే మిస్ అవ్వదు. కలెక్షన్ అయితే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ మీకోసం ఇంకోసారి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగున్నాయో కలర్స్ అయితే. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చి అలాగే వచ్చేసి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇటువంటి అప్డేట్ మోడల్స్ అన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు వచ్చేస్తాను.